Hayathnagar భాగ్యలత కాలనీలో నివసించే రోషి యాదవ్ పెయింటర్ నెల క్రితం రాజశేఖర్ అనే వ్యక్తికి 3000 విలువగల పెయింట్ను ఉద్దరగా ఇచ్చాడు. అతడు 2000 తిరిగి చెల్లించాడు. ఇంకా 1000 రూపాయలు చెల్లించలేదు. ఈ మధ్యకాలంలో రోషి యాదవ్కు రాజశేఖర్ కలువగా బాకీ ఉన్న 1000 రూపాయలు ఇవ్వాల్సిందిగా అడిగాడు. ఇది అవమానంగా భావించిన రాజశేఖర్ ఓ రోజు మధ్యాహ్నం ఫోన్ చేసి నేను భాగ్యలతలో ఉన్నాను, నువ్వు వస్తే 1000 రూపాయలు ఇస్తానని తెలపడంతో అతడు వెళ్లాడు. అప్పటికే అతని స్నేహితులతో కలిసి మద్యం మత్తులో ఉన్న రాజశేఖర్ రోషి యాదవ్పై దాడి చేశాడు. తండ్రిపై దాడి జరుగుతున్న విషయం తెలుసుకున్న అతని కొడుకు అఖిల్ అక్కడికి చేరుకోగా ఇద్దరిని కలిపి రాజశేఖర్ మరియు అతని స్నేహితులు చేతులు కట్టేసి దాడి చేశారు. అంతేకాదు, నా కుమారుడు తలపైన రాళ్లతో దాడి చేశారు. చుట్టుప్రక్కల వాళ్ళు వచ్చి విడిపించడంతో రోషి యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. నాపైన మరియు నా కుమారుడిపైన దాడి చేసిన రాజశేఖర్, రంజిత్, లోకేష్, రామ్ తదితరులను అరెస్ట్ చేసి నాకు న్యాయం చేయాల్సిందిగా కోరారు.
గంజా బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళను కాలనీలో ఈ విధంగా చేయకుండా అరికట్టాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఈ సందర్భం ఏదైతే ఉందో ఈ సందర్భంగా దాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. పోలీసు వారు కూడా ఖచ్చితంగా ఇది ఒకరికి జరిగింది కాకుండా సొసైటీకి జరిగిన బాధ్యతగా భావించి ఈ గంజాయి సేవించి కానీ మందు సేవించి కానీ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జీవితంలో ఇంకొకసారి ఇలాంటి భౌతిక దాడులు, మరీ ముఖ్యంగా గంజాయి మద్యపానం సేవించేలాంటివి చేయకుండా వాళ్ళకు కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను పోలీసు వారితో
గంజాయి నేను ఆ కాలనీలో గంజాయి వాళ్ళు లేకుండా చేయాలి.
పాటుగా నేను అందరిని కూడా కోరుతున్నాను. నేను మా యూనియన్ నుంచి సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఇలాంటి భౌతిక దాడులు ఏమాత్రం సహించాల్సిన అంశం కాదు.
రోషి యాదవ్ అన్న, భాగ్యలత శాంతినగర్లో ఉంటాను. నేను పెయింటింగ్ షాప్ ఉంది, పెయింటింగ్ కాంట్రాక్టర్ రెండు చేస్తాను. నేను ఒక గత 5-6 మంత్స్ క్రితము ఒక అతనికి అప్పించిన, ఒక 3000 చేంజ్ అప్పించిన. ఆయన పేరు రాజశేఖర్, పెయింటర్ పేరు రాజశేఖర్. అతను తీసుకుపోయి రాంగ్ నెంబర్ ఇచ్చి అసలు ఎటు పోయిందో కూడా తెలియదు. కొన్ని నెలలు దాకా, ఒక 3 నెలలు కలిసిండు ఆయన. కలిస్తే ఈ అడిగితే 2000 ఇచ్చిండు. సరేలే పోనీలని నేను 2000 ఇచ్చిండు కదా అని లైట్ తీసుకున్నా. తర్వాత ఆయన ఫోన్ చేయలేదు, ఆయన నెంబర్ తీసుకోలేదు, ఆయన పట్టించుకోలేదు. నేను మొన్న సండే రోజు, పోయిన సండే 10:30కి మా షాప్ ముంగల ప్రోగ్రామ్ అయింది. శివసింధు స్కూల్ కాడ మా పెయింట్ షాప్ ఆ ప్రోగ్రామ్ అయింది. గణపతి ప్రోగ్రామ్ చూసుకొని ఇంటికి పోతుంటే శారదా నగర్ హనుమాన్ గుడి కాడ ఆయన కలిసిండు. ఆయనతో పాటు ఇద్దరు ఉన్నారు. టింకు అంట ఆయన పేరు, చింటూ అంట, టెంట్ హౌస్ చింటూ అంట, శారదా నగర్ చింటూ. ఆయన వీళ్ళు కూర్చో ఉన్నారు. నేను వెనక్కి వచ్చి మళ్ళీ తిరిగి వచ్చి, రాజశేఖర్ 1000 రూపాయలు కానీ అందులో నాకు 1 రూపాయి మిగలదు, వ్యాపారం వ్యాపారమే, వేరే వాళ్ళు అయితే గలీజ్ గలీజ్ బూతులు తిట్టుకుంటారేమో కానీ నాకు అవి కూడా రావు, నన్ను తిట్టుకుంటారు కానీ మీలాంటి వాళ్ళు 50 మంది ఆపితే 50,000 అవుతాయి, అది మీరు చిన్నగా తీసుకుంటే తప్పు అవుతుంది అది అంటే, లేదన్నా రేపు కొడతా లేపు అన్నాడు. సరే కరెక్ట్ అని చెప్పి వెళ్ళిపోయినా. తెల్లారు అయిపోయింది. మండే రోజు ఏం లేదు, సండే అలా 2 డేస్ తర్వాత మంగళవారం మధ్యాహ్నం 2ంటికి కాల్ చేసిర్రు నాకు. చేసి అన్నోన్ నెంబరు చేసి నా దాంట్లో ఫీడ్ కూడా లేని నెంబర్తో ఫోన్ చేసి, అన్నా ఏడున్నావు అన్నా అని అడిగిండు రాజశేఖర్. ఇంట్లో ఉన్న అన్నం తింటున్నా అన్న. సరే అన్న, భాగ్యలత హాస్పిటల్ కాడికి వస్తావా, నీ డబ్బులు నీకు ఇస్తాను, నువ్వు గలీజ్ బూతులు తిట్టినావు అంటానా మా ఫ్రెండ్స్ ముందు అన్నాడు. అరే బాబు, నేను నిన్నెందుకు తిడతాను రా నాయన, 1000 రూపాయలకి తిట్టుడు ఏంద్రా నాయన, ఈ 1000 రూపాయలకి తిట్టుడు అది ఎక్కడ కరెక్ట్ అవుతుంది, అది ఎట్లయితుంది, సరే వస్తున్నా ఉండని పోయినా. పోయేతలకి ఫస్ట్ రాజశేఖర్ వచ్చిండు. అరే నేను ధర్మం చెప్తున్నారా, యాక్చువల్గా నిజంగా అతను నేను తిట్టలేదు, ఏ ఒక్క కూడా బూతు మాట అయితే నేను తిట్టలేదు. వేరే వాళ్ళు అయితే ఇట్లా తిడతారు అని గలీజ్ మాట తిడతారు, నేనైతే తిట్టదలుచుకోలేదు ఎవరిని కూడా. 1000 రూపాయలకి అన్నాను తప్ప నేను అతన్ని తిట్టలేదు అని మాట్లాడుతున్నా. మాట్లాడే లోపు వెనక నుంచి స్పీడ్గా బండి పెట్టేసి ఫుల్ తాగి ఆ చింటూ, ఆయన విక్నేమో అసలు పేరు రంజిత్, అలా రంజిత్ అనే అతను వచ్చి ఫుల్గా అసలు తగ్గ తగ్గ అని ఎక్కడ పడితే అక్కడ గుద్దుతుండు. అసలు ఎందుకు కొడుతుండో నాకేమర్థం లేదు. 45 ఏళ్ళలో నా మీద ఎవరు చేయాలి ఇప్పుడు వరకు. నేను అలా స్టేటస్ మెయింటైన్ చేసుకుంటూనే వస్తున్నా. తర్వాత ఒక 5-6 మంది వచ్చారు, చేతులు పట్టుకుంటారు. నేనేమన్నా కొడదామని ఆ పాద అందుకుందాం, కత్తి అందుకుందామా, ఇంకోటి అందుకుందామా అని చూస్తుంటే నా దగ్గర నుంచి గుంజుకుంటారు. అంటే నా ఆత్మరక్షణ కోసం నేను ఏం చేయలేకపోతున్నా. ఈలోపు మా బాబు ఫోన్ తెలుసుకొని మా బాబు వచ్చిండు. మా బాబు వచ్చే లోపల 20 మంది జమ అయ్యి మా బాబుని జుట్టు పట్టుకొని వంచి 21, 22 ఏళ్ల పిల్లగాన్ని తండ్రి కొడుకులు ఇద్దరిని ఒక దగ్గర వేసి ఆ గంజాయి బ్యాచ్ కొడుతుంటే ఇద్దరం తట్టుకోలేక మెల్లో చైన్లు తెంపి బట్టలు చింపి నానా బీభత్సం చేసి అక్కడ మా కాలనీలో, నాకు సొంత ఇల్లే, నేను ఒక 15 ఏళ్ళ నుంచి స్థానికంగా ఉంటున్నాను. నేను హైదరాబాద్లోనే నేను చిన్నప్పటి నుంచి ఈయనే ఉంటున్నాను.